Hello ladies and gentlemen, నేను వచ్చేసాను ఈరోజు మీ ముందుకి ఒక హర్బల్ టీని మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. చూడండి, ఇప్పటికే మీకు తెలిసిపోయి ఉండాలి ఇవేంటో తెలుసు కదా. చూసారా, శంకు పూలండి. శంకు పూలు తెలుసు కదా అందరికీ, పిచ్చి చెట్లా పెరుగుతాయి ఎక్కడ పడినా ఇవి. చూడండి, మా ఇంట్లో అయితే జస్ట్ తోటే ఉంది, శంకు పూల తోట. చూడండి, ఇవన్నీ శంకు పూల చెట్లే. రోజు వీటిని కోసుకొని నేను టీ చేసుకొని తాగుతాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, ఎంత బాగున్నాయో, ఎంత అందంగా ఉన్నాయో ఈ ఫ్లవర్స్ చూడటానికి. శంకు టైప్లో ఉంటాయి కదా, అందుకని వీటిని శంకు పూలు అంటారు. ఇవి హెల్త్కి చాలా మంచిది ఈ టీ తాగితే. సో జనరల్గా ఇవి ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట. ఈ టీ మన రోగనిరోధక శక్తిని పెంచుతుంది, అలాగే మనకి యాంటీ ఏజింగ్ లాగా పనిచేస్తుంది. తర్వాత షుగర్ పేషెంట్స్కి, బీపీ పేషెంట్స్కి ఇవి చాలా వరం అని చెప్పుకోవచ్చు. సో టేస్ట్ ఏమి ఉండదు కానీ బట్ it is చాలా చాలా మంచిది హెల్త్కి. సో మీరు కూడా ట్రై చేయండి. సో నేను ఈ ఫ్లవర్స్ అన్నీ ప్లక్ చేస్తున్నాను. ఈరోజు పూసిన శంకు పూలన్నీ నేను కలెక్ట్ చేస్తున్నాను. చూడండి, మా తోటలో పూలన్నీ నేను కోస్తున్నాను. కోసి వీటితో టీ చేసుకొని నేను తాగుతాను. రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ 4 o'clockకి నేను ఈ టీ తాగుతాను. ఇమ్యూనిటీ బూస్టర్స్ అన్నమాట ఇవి. అంతేకాదు, ఈ చెట్టు ఇంట్లో ఉంటే చాలా లక్కీ అని కూడా చెప్తూ ఉంటారు. చూడండి ఎంత బాగున్నాయి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. వీటితో టీ తయారు చేస్తే అవి చక్కటి మంచి బ్లూ కలర్లో వస్తాయి. టేస్ట్ అయితే ఏమి ఉండదు కానీ బట్ ఆ టీ అనేది చాలా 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 గుడ్ ఫర్ హెల్త్. చూడండి, మొత్తం పిక్ చేసేస్తున్నాము. ఈరోజు చాలా చెట్లు ఉన్నాయి, ఒకటి కాదు. చూడండి ఎన్ని పిక్ చేసాము. ఈ గిన్నె నిండా వస్తాయి అనుకున్నాము కానీ కొన్ని వచ్చినాయి. కానీ ఇవి చాలా ఉన్నాయి, పిక్ చేస్తే అవి చాలా కోస్తే కూడా కొన్ని అవుతున్నాయి. చూడండి, ఇప్పుడు మనం టీ తయారు చేసుకుందాం. సో ముందుగా గిన్నెలోకి నీళ్ళు తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసుకొని నీళ్ళు మరిగించుకోవాలి. ముందు నీళ్ళు బాగా మరగాలన్నమాట. చూడండి, ఇట్లా మరగాలి. మరిగిన తర్వాత సో ఒక గుప్పెడు శంకు పూలను తీసుకొని సో ఆ మరిగే నీళ్ళలో వేసేసి వాటిని ఒకసారి లోపలికి అనేసి స్పూన్తో కానీ దేంతో ఒక దాంతో దాని మీద స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసేయాలన్నమాట. సో ఒక 5 నిమిషాల తర్వాత తీస్తే మనకి చూడండి ఎంత మంచి రంగు వచ్చినాయో. సో వీటిని ఒక కప్పులోకి స్ట్రెయిన్ చేసుకుందాం మనం.
వడకట్టేసుకుంటే చూడండి ఎంత మంచి బ్లూ కలర్ వచ్చిందో చూడండి. మ్యాజిక్ చూడండి, wow, what a colourful tea. ఇది మంచి బ్లూ కలర్లో ఉంది కదా, చూడండి చిన్న మ్యాజిక్ చేస్తాను. సో ఇట్లా తాగితే టేస్ట్ ఏమి ఉండదు, జస్ట్ వాటర్ తాగినట్టే ఉంటుంది. కాకపోతే మనం కొంచెం టేస్ట్ యాడ్ చేద్దామా, దీనికి ఒక నిమ్మకాయ పిండేస్తే దీని కలర్ చూడండి ఒక్కసారిగా ఏ కలర్లోకి టర్న్ అయిపోతుందో చూడండి. మీరు కళ్ళ ముందే బ్లూ కలర్ టీ కాస్త పింక్ కలర్ అయిపోయినాయి. సో ఇప్పుడు ఇవి తాగడానికి కొంచెం టేస్టీగా ఉంటాయి. మనకి అవసరమైతే హనీ కలుపుకోవచ్చు. ఆ హనీ కూడా వద్దు మనకి అనుకుంటే ఇట్లాగే తాగేయచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. లెమన్ పిండాం కాబట్టి నిమ్మకాయతో. సో ఇవి చాలా హెల్త్ అనమాట. నిమ్మకాయలో సి విటమిన్ కూడా ఉంటుంది కాబట్టి మనకి చాలా గుడ్.
సూపర్.